హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో వెయిట్లెస్ జార్జెట్ క్రష్ మెటీరియల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము. యాక్చువల్ కాస్ట్ 1000 రూపీస్ అండి. మన స్పెషల్ ఆఫర్లో 550 రూపాయలు అనేది ఇవ్వటం జరుగుతుంది. క్వాలిటీ అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మీకు క్వాలిటీ ఐడియా రాకపోవచ్చు. లైవ్లో చూస్తే గనక వెయిట్లెస్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి పెస్టల్ కలర్ మ్యాచింగ్, అంటే మనకి fruit colour matching, light and medium colour matchings తో వస్తాయి. ఇందులో మనకి పాయిల్ ప్యాటర్న్ తో వచ్చినాయి, అలాగే 2D pattern తో కూడా వచ్చినాయి. ముందుగా నేను ఈ ముందు ఉన్నటువంటి అన్ని కూడా వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ వెబ్సైట్ లో అప్లోడ్ చేశాం మేడం. గత 5 రోజుల నుండి మీరు వీడియోలు చేస్తున్నారు, వెబ్సైట్ లో అప్లోడ్ చేయట్లేదు, వాట్సాప్ లో యాక్సెప్ట్ చేయట్లేదు అని చాలా మంది కూడా పెట్టారు. ఏం లేదంటే సమయాభావం వల్ల చాలా పార్సల్స్ పెండింగ్ లో ఉండటం వల్ల అప్లోడ్ చేయలేకపోయాము. కలెక్షన్ వెబ్సైట్ లో అప్లోడ్ చేశాము. ఇక ముందుగా నేను ఒకటైతే చూపిస్తాను శాంపిల్. ఇదిగోండి, ఈ విధంగా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. అలాగే ఈ బార్డర్ కనుక చూసినట్టయితే మనకి సిల్వర్ కంచి బార్డర్ లాగా మనకి ఇవ్వడం జరిగింది. శారీ మొత్తం foil pattern, sari with blouse వస్తుంది. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే weightless georgette gold foil print, మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ తో వచ్చినటువంటి కంచి బార్డర్, సిల్వర్ జరీ తీసుకున్నాడు విత్ పాయిల్ ప్యాటర్న్. శారీ వ్యూ అయితే నేను ఒకటి ఓపెన్ చేసి ఎలా వ్యూ ఉంటుందని షేర్ చేస్తానండి. ప్రతి ఒక్క శారీ అయితే ఓపెన్ చేయట్లేదు, ఇలాగే నేను షేర్ చేస్తాను. ఈ కలెక్షన్ వెబ్సైట్ లో కూడా ఉంది. ముందుగా శారీ వ్యూ అయితే చూసేద్దాం. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఈ విధంగా dark maroon colour combination foil paint ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ మనకి pink colour border with silver jacquard border అయితే క్రియేషన్ చేశాడు. అలాగే పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే మనకి ఈ విధంగా పాయిల్ ప్రింట్ తో మనకి పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా క్రియేట్ చేశాడు మేడం. ఇదిగోండి, మనకి క్రష్ మోడల్ ఫ్యాబ్రిక్ కూడా చూసినట్టయితే చాలా అంటే చాలా వెయిట్లెస్ వస్తుంది, స్మూత్ గా కూడా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ కాంబినేషన్ తో క్రియేట్ చేసినటువంటి బ్లౌజ్ ఇచ్చాడు. హ్యాండ్స్ కి బార్డర్ ఈ విధంగా క్రియేట్ చేశాడు. పాయిల్ ప్రింట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. 550 రూపాయలు ఆఫర్ ప్రైస్ అండి. దీనికి సంబంధించిన ఫోటో కనుక చూసినట్టయితే ఇదిగోండి, ఈ కేటలాగ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. వ్యూ అనేది ఫ్యాబ్రిక్ చాలా వెయిట్లెస్ వస్తుంది, స్మూత్ గా కూడా ఉంటుందండి. వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ గా వచ్చేస్తాయి. మిగిలిన రిమైనింగ్ కలర్స్ కలెక్షన్ అంతా కూడా చూసేద్దాము.
డార్క్ నెమలపించం గ్రీన్ కి copper sulphate blue contrast border. ప్రతి ఒక్క కాంట్రాస్ట్ బార్డర్ లో మీరు చూసినట్టయితే సిల్వర్ జకార్డ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఫాయిల్ ప్రింట్ అయితే గోల్డ్ కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో కాంబినేషన్, అదే కాంబినేషన్ తో మనకి బ్లౌజ్ అనేది క్రియేట్ చేస్తాడు. ఇంతకు మునుపు నేను ఓపెన్ చేసినటువంటి శారీలో వ్యూ అనేది షేర్ చేశాను కదా, యాజ్ it is అలాగే మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ తో వచ్చేటటువంటి బ్లౌజ్ ఇస్తాడు. మెరూన్ కలర్ కాంబినేషన్ కి red colour combination, same creation. Colour combination గురించి ఐడియా ఉండటం కోసం మాత్రమే నేను ఇలా షేర్ చేస్తున్నానండి. ఇక కలర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ కూడా అయిపోతుంది. 550 రూపాయలు. డార్క్ నాచు green colour combination, parrot green contrast border. Dark royal blue colour combination, copper sulphate mix తో వచ్చినటువంటి లక్స్ గ్రీన్ బార్డర్ అండి. చూసారు కదా, కొద్దిగా వీడియోలో మనకి షేడ్ అనేది వేరియేషన్ ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా చూసారు కదా, క్రష్ మెటీరియల్. వీడియోలో చూపించేటటువంటి ప్రతి ఒక్క శారీ కూడా మనకి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, క్రష్ మెటీరియల్ అనేది చాలా స్మూత్ గా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు, అలాగే బార్డర్ అయితే యాష్ కలర్ ఇచ్చేసాడు. చూసారు కదా మేడం, మొత్తం టోటల్ గా 5 కలర్స్ అనేది కాంట్రాస్ట్ కాంబినేషన్ తో వచ్చినటువంటి శారీస్. ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్యాటర్న్, మనకి ఒక ప్యాటర్న్ కి 5 కలర్స్ అనేది వచ్చేసినాయి. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. యాక్చువల్ కాస్ట్ 1000 రూపీస్, ఆఫర్ లో 550 రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పటి వరకు మనం weightless georgette foil print contrast silver jacquard border తో ఉన్నటువంటి కలెక్షన్ లో డార్క్ కలర్స్ చూసాం. ఇవైతే మనకి లైట్ కలర్స్ అండి. చూసారు కదా, లైట్ కలర్స్ కూడా ఎక్సలెంట్ గా మనకి ప్రతి ఒక్క శారీకి ఈ విధంగా కేటలాగ్ పీస్ ఇచ్చాడు. శారీ వ్యూ కూడా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. ఇక్కడ చూసినట్టయితే మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మనకి శారీ క్రియేషన్ అనేది చేశాడు. అండ్ సెకండ్ కలర్ కాంబినేషన్ ఇందులోనే పీచ్ కలర్ కాంబినేషన్, లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్ కలర్ తో వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ మనకి ఇచ్చాడు. ఇది కూడా 550 రూపాయలు. అండ్ ఇందులోనే third colour combination sky blue colour combination. Sky blue colour combination కి కాపర్ సల్ఫేట్ బ్లూ డార్క్ తీసుకున్నాడు. మీరు అబ్జర్వేషన్ చేసినట్టు అయితే శారీలో ఎటువంటి కలర్ అయితే తీసుకున్నాడో దానికి opposite same colour combination dark అనేది తీసుకున్నాడు మేడం. అంతకు మునుపు ఆపోజిట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇదైతే మనకి సేమ్ కలర్ కాంబినేషన్ లో డార్క్ షేడ్ అనేది తీసుకోవడం జరిగింది. పళ్ళు అలాగే బ్లౌజ్ నేను మొదటిసారి ఓపెన్ చేసినట్టుగా క్రియేషన్ అయితే as it is same border concept తోనే బ్లౌజ్ వస్తుంది విత్ పాయిల్ ప్యాటర్న్. అలాగే పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చాడు. చూసారు కదా, ఈ విధంగా మనకి డిజైనింగ్ అనేది చేశాడు. అండ్ ఫోర్త్ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే yellow colour combination, yellow colour combination కి dark yellow. And fifth colour combination Pink colour combination, baby pink కి మనకి డార్క్ పింక్ అనేది కొద్దిగా ఈ షేడ్ లోనే కొద్దిగా డార్క్ పింక్ అనేది తీసుకోవడం జరిగింది. And sixth colour combination green colour, fancy green colour కి మనకి లక్స్ గ్రీన్, అంటే డై చేసేటప్పుడు ఇది లైట్ కలర్ తీసుకొని బార్డర్ వచ్చేటప్పటికి మనకి డార్క్ కలర్ అనేది డై తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా ప్రతి ఒక్క కలర్ మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ మనకు చాలా స్మూత్ గా ఉంటుంది. 550 రూపాయలండి. వీడియోలో కంటే లైవ్ లో మీరు ఈ ఫ్యాబ్రిక్ కనుక ఫీల్ చూసినట్టయితే చాలా వెయిట్లెస్ కంఫర్టబుల్ గా ఉంటుంది. And ash colour combination, ash colour combination కి డార్క్ సేమ్ షేడ్ తీసుకొని మనకి డార్క్ యాష్ కలర్ అనేది తీసుకోవడం జరిగింది. And last final colour pink. మనకి పింక్ లో కూడా ఇంతకు మునుపు మనం చూసింది బేబీ పింక్, ఇదైతే మజంతా పింక్. మజంతా పింక్ లోనే మనం లైట్ షేడ్ కనుక తీసినట్టయితే ఒక రకమైన పర్పుల్ షేడ్ లాగా కూడా మనకి వస్తుందన్నమాట. మజంతా పింక్ లో మనకి ఈ విధంగా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్ తో మనకి కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇక కలర్స్ అయితే చూశారు కదా, అన్ని కూడా మనకి pastel colour matching 8 colours అయితే వచ్చేసినాయి. గ్రాండ్ లుక్ ఉంటుంది. గిఫ్ట్ పర్పస్ అయినా పర్సనల్ గా అయినా ఆఫీస్ వేర్ కి ఈజీ వాషబుల్ కి సంబంధించినటువంటి వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ఇందులోనే మనకి థర్డ్ డిజైన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. డార్క్ కలర్ మ్యాచింగ్ చూసాము, లైట్ కలర్ మ్యాచింగ్ చూసాము. ఇప్పుడు third pattern dark colour matching లోనే 2D shade అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవి కూడా. నేను శారీ అయితే 2D shade కాబట్టి ఇదిగోండి మనకి 2D shade వచ్చేసింది. కాబట్టి నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. చూసారు కదా మేడం, మనకి షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్ ఇచ్చేసాడు. ఇక 2D shade మనకి షోలే బోర్డర్ లో చూసినట్టయితే యాష్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే డార్క్ మనకి బ్లాక్, జెడ్ బ్లాక్ అంటారు కదా, జెడ్ బ్లాక్ కాంబినేషన్ తో మనకి శారీ క్రియేషన్ అనేది చేయడం జరిగింది. ఈ విధంగా నేను మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది మేడం, చూడండి గ్రాండ్ గా ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా చూసినట్టయితే మనకి కంటిన్యూషన్ లోనే ఫ్లవర్ ప్యాటర్న్ మార్చాడు. చూడండి ఇక్కడ బ్లౌజు మనకి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఒక ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అనేది క్రియేట్ చేశాడు. 550 రూపాయలు. వీటికి సంబంధించినటువంటి కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. 550 రూపాయల్లోనే ఈ 2D షేడ్లో శారీ కలర్ మనకి చేంజ్ అవుతూ పైన షోలే బోర్డర్ కాన్సెప్ట్, పైన షోలే బోర్డర్ ప్లేస్మెంట్లో వచ్చినటువంటి షేడ్ అయితే మారుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ స్నఫ్ తీసుకున్నాడు, యాష్ కలర్, అన్నీ కూడా కామన్గా యాష్ కలర్ వచ్చేస్తుంది, డార్క్ కలర్ మ్యాచింగ్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే పర్పుల్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్. చూడండి ఇది ash colour. And third colour combination నెమలి పింఛం గ్రీన్, నెమలి పింఛం గ్రీన్కి ash colour. And fourth colour combination navy blue, navy బ్లూకి యాష్ కలర్.
Fifth colour combination pista green colour combination, pista green కి యాష్ కలర్. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి బ్లౌజ్ అనేది కంపల్సరీ వచ్చేస్తుంది. అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్, అలాగే ash colour. Next colour combination dark నాచు గ్రీన్, నాచు గ్రీన్కి యాష్ కలర్. చూసారు కదా, ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ మ్యాచింగ్ అయితే కామన్గా వచ్చేసినాయి అండి. 550 రూపాయలు స్పెషల్ ఆఫరు. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు కింద WhatsApp Community link ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి వెయిట్లెస్ కంచి బోర్డర్ సిల్వర్ కలెక్షన్ అయితే షేర్ చేశాం కదా. ఇవన్నీ హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు. షోరూంలో ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి www.sripanchamukhisaree.com ద్వారా మీరు ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెలర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.